హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఇకపై వారికి బ్యాంకుల నుండి ఎస్ఎంఎస్లు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. లక్షలాది మంది పెన్షనర్లకు శుభవార్త. పెన్షన్ చెల్లింపులు స్లిప్పులు అందక ఇబ్బంది పడుతున్న వారికి సెంట్రల్ పెన్షన్ అకౌంట్స్ ఆఫీస్ ఉపశమనం కల్పించింది. ఇకపై బ్యాంకులు ప్రతి నెల పెన్షన్ క్రెడిట్ అయిన తర్వాత ఎస్ఎంఎస్, ఈమెయిల్ ద్వారా స్లిప్పులను పంపించాలని, స్లిప్పులను తప్పనిసరిగా పంపాలి. పెన్షన్ చెల్లింపులు స్లిప్పులు అందకపోవడంతో వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రతి పెన్షనర్ నెలవారీ పెన్షన్ క్రెడిట్ తర్వాత ఎటువంటి డిఫాల్ట్ లేకుండా స్లిప్లను అందించాలని సెంట్రల్ పెన్షన్ అకౌంట్స్ ఆఫీస్ అన్ని అధీకృత బ్యాంకుల సెంట్రల్ పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లకు స్పష్టమైన సూచనలు జారీ చేసింది. ఈ పెన్షన్ స్లిప్పులు పెన్షన్ క్రెడిట్ మొత్తం, వివిధ తగ్గింపులు, పెన్షన్ సవరణలు, బకాయిల గురించి పూర్తి సమాచారాన్ని నమోదు చేస్తుంది. దేశంలో లక్షలాది మంది పౌర పెన్షనర్లు, కుటుంబ పెన్షనర్లకు ఇది ఒక ఉపశమనం వార్త. గత కొన్ని నెలలుగా పెన్షనర్లు తమ పెన్షన్ చెల్లింపులు స్లిప్పులు పొందకపోవడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించింది. ప్రతి పెన్షనర్ నెలవారీ పెన్షన్ క్రెడిట్ తర్వాత ఎటువంటి డిఫాల్ట్ లేకుండా స్లిప్పులను అందించాలని సెంట్రల్ పెన్షన్ అకౌంట్స్ ఆఫీస్ అన్ని అధీకృత బ్యాంకుల సెంట్రల్ పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లకు స్పష్టమైన కఠినమైన సూచనలు ఇచ్చింది. సిపిపి సిపిపిసి ద్వారా పెన్షన్ రసీదులు పంపడం లేదని బ్యాంకుల నుండి ఫిర్యాదులు వస్తున్నాయని ఆర్థిక మంత్రి మంత్రిత్వ శాఖలోని వ్యయ విభాగం స్పష్టం చేసింది. ఈ స్లిప్ పెన్షన్ క్రెడిట్ మొత్తం, వివిధ వివిధ తగ్గింపులు, పెన్షన్ సవరణలు, బకాయిల గురించి పూర్తి సమాచారం నమోదు చేస్తుంది. పెన్షన్ స్లిప్లను బలవంతంగా ఆదేశాలు జారీ చేయడం ఈ సమస్యను వ్యయశాఖ ముందుగానే గుర్తించింది. ఈ విషయంలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో వివరణాత్మకమైన మార్గదర్శకాలు కూడా జారీ చేయబడ్డాయి. ఆ సమయంలో జారీ చేసిన ఉత్తర్వుల్లో పెన్షన్ జమ అయిన తర్వాత సిపిపిసి పెన్షన్ స్లిప్లను ఎస్ఎంఎస్, వాట్సాప్, ఈమెయిల్ ద్వారా పెన్షన్ స్లిప్లను పెన్షనర్ల రిజిస్టర్ మొబైల్ నెంబర్కు పంపాల్సి ఉంటుందని స్పష్టంగా పేర్కొంది. పెన్షనర్కి అయితే మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఇకపై అమౌంట్ క్రెడిట్ అయిన వెంటనే కనుక బ్యాంకుల నుండి ఎస్ఎంఎస్లు, ఈమెయిల్ ద్వారా అయితే మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.